హాయ్ అండి, welcome to Sri properties. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ అరవైకి పైగా ఎకరాలలో Nuda అప్రూవల్తో రూపుదిద్దుకోబడింది. నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో మంచి రెసిడెన్షియల్ లేఅవుట్గా డెవలప్ చెందిన సిరి గార్డెన్స్కి సమీపంలో పెద్ద చెరుకూరు నందు ప్రశాంత వాతావరణంలో ఆధునిక జీవనశైలికి అందరికీ అనువుగా అద్భుతంగా రూపుదిద్దుకున్న అంజనీ శ్రీకరం లేఅవుట్ నందు Nuda మరియు Rera అప్రూవల్తో అన్ని వసతులతో వెంటనే ఇల్లు నిర్మించుకునేందుకు మరియు పెట్టుబడికి అనువుగా అతి తక్కువ సమయంలో రెట్టింపు ఆదాయం ఈ వెంచర్తో సాధ్యం. వెంచర్ పరంగా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో క్లియర్ టైటిల్తో ల్యాండ్ కన్వర్షన్ చేయబడింది. అమ్యూనిటీస్ పరంగా చూస్తే లేఅవుట్ మొత్తం ఫిఫ్టీ మరియు ఫార్టీ ఫీట్ సీసీ రోడ్స్ నిర్మించబడ్డాయి. లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్తో పాటు ఇండివిజువల్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. లేఅవుట్ చుట్టూ కాంపౌండ్ వాల్ మరియు ఎంట్రన్స్లో ఆర్చ్ మరియు గేట్ కలదు. లేఅవుట్ మొత్తము త్రీ ఫేజ్ కరెంట్ సౌకర్యం మరియు స్ట్రీట్ లైట్స్ కలవు. ప్రతి ప్లాట్ ముందు అవెన్యూ ప్లాంటేషను మరియు వాకింగ్ ట్రాక్ సౌకర్యము, లేఅవుట్ మూడు వైపులా పార్క్ సౌకర్యము కలదు. ఈ వెంచర్లో అందరికీ ఉపయోగపడే విధంగా ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కలదు మరియు ప్రతి ప్లాట్కు వాటర్ ట్యాప్ సౌకర్యం కూడా కలదు. ఈ వెంచర్లో ప్లాట్ పర్చేజ్ కొరకు ఐసిఐసిఐ బ్యాంక్ ద్వారా అప్రూవల్ కాబడింది. మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు డిస్ప్లేలో ఉన్న నెంబర్కు కాల్ చేయగలరు. Thank you for watching me Sri properties. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కోసం షేర్ చేయండి. మరిన్ని ప్రాపర్టీ లిస్టింగ్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.